అంగమందు లింగమతిశయంబుగ గట్టి లింగమందు భక్తి లేకయున్న దొంగ గొడ్డు మెడను దుడ్డు గట్టినయట్లు విశ్వదాభిరామ వినురవేమ. భావం: దొంగగొడ్డు మెడలో దుద్దులు కట్టినట్లు భక్తి లేనివాడు ఎన్ని అలంకారములు ధరించినను వ్యర్థము అని కవి యొక్క ఉద్దేశము.
అంగమేడబుట్టె లింగమెక్కడ బుట్టె ఎంగిలేడబుట్టి ఏకమాయే ఎంగిలెంగిలనుచు నెగ్గులు పడనేల విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఎంగిలి ఎంగిలి అంటుంటారు. ఎక్కడ ఎంగిలి? సృష్టిలో ప్రతీదీ ఎంగిలితో కూడినదే. పంచభూతాలు ఎంగిలితో ఉండవా? ఈ ఎంగిలి ఎక్కడ పుట్టినది? అంతా ఎంగిలి మంగళమే. తత్వాన్ని అర్థం చేసుకోవాలి అని కవి యొక్క ఉద్దేశము.
అగ్రమందు జూపు నభ్యాస విధి నిల్పు మధ్యమందు జూపు మనసు నిలుపు అంతమందు జూపు నరయనాపో జ్యోతి విశ్వదాభిరామ వినురవేమ.
భావం: అఖండ జ్యోతి స్వరూపుడు జ్యోతిర్లింగాకారుడు ఈశ్వరుడు. ఆ జ్యోతి మానవునికి జీవనజ్యోతిగా మారుచున్నది అని కవి యొక్క ఉద్దేశము.
అగ్రమందు జేరి అగ్రేషుడైయుండు నిగ్రహించి ఎరుక నియతి మీరి మోహగుణములన్ని ముక్కొని దాటరా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను వీడిన మానవుడే సర్వోత్తముడిగా చూడబడుచున్నాడు. మానవుడు మోహమును వీడవలెను అని కవి యొక్క ఉద్దేశము.
అగ్నికుండయందు నమరంగ ఘటియించి అవని నీరు బియ్యమందు నుంచి అది పచనముగాగ హరున కర్పింపుము విశ్వదాభిరామ వినురవేమ.
భావం: అన్నము వండి శివునికి దానిని నివేదన చేయవలెను. తరువాత శివార్పణముగా దానిని భుజించవలెను అని కవి యొక్క ఉద్దేశము.
అగ్నిచక్రమనగ నాకర్ణలింగంబు అగ్నిగుండమందునంటగూర్చి బౌని ధ్యానమికను బాటింప ముక్తిరా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: పంచాగ్ని మధ్యస్థుడై నరుడు శివుని ధ్యానించవలెను. అట్టి మానవునికి ముక్తి కలుగుట సులభమగును అని కవి యొక్క ఉద్దేశము.
ఆత్మతేజమూని యనుభవించుట ముక్తి యాత్మతత్వమెరుగునతడే యోగి ఎరిగి మరిగినంతనేకమై తోచురా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఆత్మతేజము నెరిగినవాడు ముక్తి పొందగలడు. ఆత్మస్వరూపము తెలిసినవాడు యోగిగా మారును. సర్వజ్ఞులైన వారు అంతా ఒక్కటేనని తలుచును అని కవి యొక్క ఉద్దేశము.
ఆత్మతేజమూని యనువుగా శోధించి తేజమాత్మయందు దేటపరచి మింటి మంటి నడుమ మిన్నంది చూడరా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: భూమి ఆకాశముల మధ్యనున్న మానవుడు ఆత్మసాక్షాత్కారముతో అన్ని విషయములు శోధించి జ్ఞానవంతుడగును అని కవి యొక్క ఉద్దేశము.
ఆత్మదేహమందు నతి సూక్ష్మముగ జూచి దేహమాత్మయందు దేటపరచి యాత్మయందె చూడనతడె పోగన యోగి విశ్వదాభిరామ వినురవేమ.
భావం: శరీరమునందు ఆత్మ, దేహమే దేవాలయమని భావించువాడు, ఆత్మజ్ఞానముతో పరికించువాడు గొప్ప యోగిగా చూడబడతాడు అని కవి యొక్క ఉద్దేశము.
ఆత్మ నిలచు కొరకు నంగంబు బుట్టెను యంగముల వలనను యాత్మ బుట్టే యాత్మ పెద్దదో లేక యంగంబు పెద్దదో విశ్వదాభిరామ వినురవేమ.
భావం: శరీరము ఆత్మ ఒకదాని వలన మరి ఒకటి పుట్టినవి. ఏది గొప్ప అనగా దానిని తెలుసుకొనలేమని కవి యొక్క ఉద్దేశము.